వాళ్ళు కంపలు కొట్టేసిన దగ్గర నుంచి పిల్లలు ఎటు వెళ్ళలేదో తెలియట్లా.
కలుపుతున్నాండి రైస్ వచ్చేసి. వాళ్ళ క్యాన్లు కన్నీ చేసేసింది. ఇంకెన్ని క్యాన్లు ఉన్నాయి? రెండు ఉన్నాయా? ఒకటి కింద ఉంది కదా.
సరిపోవు మిగతా క్యాన్లు ఇవి, మిగతా క్యాన్లు సరిపోవు.
అవును అమ్మా, ఓలమ్మా, క్యాన్ కింద ఉంది కదా. బుడ్డిది కూడా వెనకాల నిల్చుంది.
చిన్నపిల్ల ఏరి ఓయ్ ఓయ్
వాళ్ళు బిడ్డలమ్మలు మీ అమ్మ మా అమ్మ లేకపోయినా కూడా మేము భద్రంగా చక్కగా ఉన్నాం.
అబ్బా
మరి నువ్వు ఎందుకు వచ్చువే నువ్వు మా కాడికి?
చూడు ఎలా అరుస్తున్నారు.
ఆ లిక్విడ్ డబ్బా తెచ్చిన పోయేది నాన్న, ఇలా బాగా సెట్ అయ్యేది లిక్విడ్ చికెన్ది సూప్ లాగా అయింది కదా.
సరే కొద్దిగా పోయి అయితే చెప్తా.
కొద్దిగా వేసేది దమ్మా.
అది అది తీసుకొచ్చి బాస్తలే.
ఓమ్మా ఓందే అబ్బా అందగత్తమ్మ, నా కోసం వచ్చి అంటే నువ్వు అన్నం కూడా తినుకోకుండా నిన్నేమనాలి, నాకు నొప్పులు కూడా పోతున్నాయి అమ్మ. నేను ముద్దులాడితే నాకు నొప్పులు తగ్గిపోతున్నాయి తెలుసా. ఓరే బ్లాక్ అమ్మ మరిసింది. వైట్ అమ్మ చిన్న అందరికంటే కంచు. నీ అమ్మ నా కంచుకు బాగలే ఓంటే ముద్దిచ్చింది నా బంగారా.
సరే.
పిల్లని ఇక్కడ రాణమ్మ కూతురా, కలర్ మెయింటైన్ చేస్తుంది రాణమ్మ కూతురు. నన్ను ఎన్నిసార్లు ఇచ్చి నాకు ఇగరా
మూడు మూడు సరిపోతాయి వాళ్ళకి.
పెడిగ్రీ పెడిగ్రీ
వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారులే.
పెడిగ్రీ ఇచ్చేసి బ్లాక్
ఇదిగో పెడిగ్రీ.
ఓ దాని మీద అన్నం పోతుంది.
నాకు అది ఇటు. నువ్వు పెడిగ్రీ పెట్టుకుంటుండు. నాకు ఈ డబ్బా ఒకటి చాలు. బకెట్ నీ దగ్గర ఉంది. బకెట్ పెడతాను, ప్లేస్ కూడా లేదు. ఆడొక్కడే మమ్మీ వచ్చేది. ఆడేడి ఎడి తింటున్నాడు ఆడు? ఇగో ఇటు వచ్చాడు.
ఏం
తల్లి పెట్టాడు.
ఇప్పుడే పిల్లలంటే
తెగ అరుస్తున్నాడు ఆడు అసలు.
దమ్మా
ఏయ్ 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 అరమాక.
అలాగే కొట్టుకునే వాళ్ళైతే వద్దు. పక్కకు రండి.
దా, తిను తిను. దమ్మ వాడిని తిన్నవట్లా. రా రా ఇట్రా, ఇట్రా. ఇట్రా, నేనున్నారా? అమ్మ అన్నం బాగుంది. తిను డబ్బుడి.
దా ఇట్రా.
దా.
నా దగ్గరకు కాదు, ఇట్రా, పక్కకు రా. పక్కకు పిలిచి పెట్టు. హాయ్ చెప్పురా మమ్మీ, హాయ్ చెప్పమను. భలే ఉన్నాడు వీడు, ఇంట్లో పెంచుకున్నాడు.
ఈడా ఈడు మళ్ళీ మన అన్ని చోట్ల కాడికి వస్తుంది కదా. పాల మన పిల్లకి అనుకుంటున్నాను.
దీనికి ఒక్కదానికే పెడుతుంది ఇందులో నుంచి.
దమ్మా
ఆ రెండు ఆ నుంచి వస్తున్నాయి కానీ రావట్లేదు.
రారా
ఎందుకు అరవట్లేదంటే ఇది అది తినట్లే అసలు. మేనకాలు బడి ఉరిగెత్తుకుంటూ వచ్చింది. ఇది చూడు వచ్చిందమ్ము.
వస్తున్నా, రా రా రా. దా ఇట్రా.
నువ్వెందుకు ఉరుకుతున్నావే?
నేను దాన్ని రమ్మనా?
ఏం మరి ఇది ఉరికింది. దయట్రా, మీ ఇద్దరు తినండి.
నాన్న ఇదేనా అక్కడ పిల్ల లేదు గుడ్డిది, అక్కడ గుడ్డిది పిల్ల అయితే వెళ్ళిందో మరి ఎక్కడో ఉంటుంది పిల్లగా.
పిల్ల పిల్ల ఎటైనా ఇల్లు ఉండాలి.
ఏ సరే ఇట్లా
పోతా పోతా గ్రేవీ పోస్తాను.
ఇద్దరే ఉన్నారు పిల్లలు. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు.
ఈ ఇల్లు కూడా ఇప్పుడు ఏంది, మన బండి చూసి పరిగెత్తుకుంటూ వచ్చారు.
అదే
తల్లి ఈ రెండు ఎడ్లు అటు పోయినాయి, ఇటు ఆ గ్రౌండ్ వైపు పోతే పరిగెత్తుకుంటూ వచ్చినాయి. ఇప్పుడు
వీళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు.
ఏమో ఇల్లేంది రాకుండా ఆలోచిస్తున్నారు.
ఏం మరి వాళ్ళ శత్రువులు ఎక్కడన్నా ఉన్నారా? దాపుడి
ఇక్కడ ఎవరు లేరమ్మా, రెండు వస్తానండి. బుడ్డిదేని తల మీద అన్నం వేసుకుంది.
అన్నం పడింది. బ్లాక్ అమ్మ రాలేదుగా,
ఆహా.
పిల్లలు పడలేదుగా,
ఆ? ఆహా. వాళ్ళు కంపలు కొట్టేసిన దగ్గర నుంచి పిల్లలు ఎటు వెళ్ళలేదో తెలియట్లా.
నీడలేక.
ఇటు వెళ్ళారు, కంప కొట్టేశారు ఇటు మొత్తం.
ఇంకా.